పబ్లిక్లోనే నాగ చైతన్య పరువు తీసేశాడు నెటిజన్. సమంతను ఎందుకు వదిలేశావంటూ ఫైర్ అయిపోతున్నారు. Tollywood star hero Akkineni Naga Chaitanya heroine Samantha గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇండస్ట్రీలో వీరిద్దరు క్రేజ్ అలాంటిది. అయితే పెళ్ళైన త్రీ ఇయర్స్ కే వీరిద్దరు విడాకులు తీసుకోవడం, దాని రీజన్ కూడా చెప్పకపోవడం, దాని రీజన్ తెలియకపోవడంతో పబ్లిక్ అంతా రకరకాలుగా ఊహించుకొని వార్తలు రాసేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు ఈ జంట ఎందుకు విడాకులు తీసుకుందో అసలు కారణం ఏంటో ఎవరికీ తెలియలేదు. ఇప్పటి వరకు ఈ జంట ఎక్కడ కూడా ఈ విషయంపై స్పందించలేదు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే అక్కినేని నాగ చైతన్యకు ఊహించని ఎదురు దెబ్బ తగిలిందనే చెప్పాలి. సోషల్ మీడియా వేదికగా ఓ నెటిజన్ ఫైర్ అయిపోయాడు. ఈ విషయంపైనే నిలదీసేశాడు. అసలు ఎందుకు విడాకులు తీసుకున్నారని గట్టిగా అడిగేశాడు. రీసెంట్ గా లావణ్య త్రిపాఠి, వరుణ్ తేజ్లు పేరెంట్స్ అయిన విషయం మనకు తెలిసిందే. ఈ సందర్భంగా సోషల్ మీడియా వేదికగా కంగ్రాట్స్ చెప్తూ వచ్చారు నాగ చైతన్య. అయితే నాగ చైతన్య చేసిన కామెంట్కి నెటిజన్ రియాక్ట్ అయ్యాడు. అసలు ఎందుకు సమంతని వదిలేశావంటూ కంటిన్యూస్ గా కామెంట్స్ చేస్తూనే ఉన్నాడు. దాని కింద సమంత ఫ్యాన్స్ ఇంకా అసెంబుల్ అయిపోయిందని చెప్పాలి. వీరు విడాకులు తీసుకొని టూ ఇయర్స్ అయినా సరే ఇప్పటికీ ఫ్యాన్స్ వదలలేకపోతున్నారు. నాగ చైతన్య ఏ పోస్ట్ చేస్తున్నా, ఎక్కడ కామెంట్స్ చేస్తున్నా సరే సమంత ఫ్యాన్స్ గట్టిగా అడిగేస్తున్నారు. కంటిన్యూగా కామెంట్స్ చేస్తూ సమంతకి ఎందుకు వదిలేశావంటూ ఇప్పటికీ అడుగుతూనే ఉన్నారు. దీనికి సంబంధించిన స్క్రీన్ షాట్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్ చేశారు. సమంత నాగ చైతన్యాలు వారి లైఫ్ లో మూవ్ ఆన్ అయిపోయినా సరే ఫ్యాన్స్ మాత్రం మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఇక మీ అభిప్రాయం ఏంటి కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి.